రైతు సోదరులకు నమస్కారం. Welcome to my channel Raj agri info. అయితే చాలామంది రైతులు తోటలు అనేవి కొత్త చిగుర్లు రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ తోటలో చూసుకుంటే మనము అక్కడక్కడ మోట్లు పగలడం జరుగుతుంది. సో ఈ విధంగా మీకు మోట్లు పగిలే టైంలో ఖచ్చితంగా ఒక స్ప్రే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్నప్పుడు మీకు ఈవెన్ ఫ్లవరింగ్, అట్లానే కొత్త చిగుర్లలో ఏ విధమైన పెస్ట్ అటాక్ అనేది జరగకుండా ఉంటుంది. అయితే చాలామంది అడుగుతున్నారు, మీరు ఈ టైంలో ఫస్ట్ స్ప్రే వచ్చేసి ప్రొఫినోస్ హైపర్ లేదా ఓన్లీ ప్రొఫెనోఫాస్ 2 ml per litre, దానితో పాటుగా హ్యూమిక్ ఫల్విక్ అమైనో యాసిడ్స్ కాంబినేషన్లో ఏదైనా ఒక స్ప్రే, దాంతో పాటుగా నైట్రోబెంజిన్ అనేది 20% 3 ml per litre చొప్పున పిచికారీ కనుక చేసుకున్నట్టయితే మంచి ఫ్లవరింగు, దాంతో పాటుగా ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది జరగదు. సో ఈ మోట్లు పగిలి ఎప్పుడైతే కొత్త చిగురు అనేది కొంచెం పొడవు అవుతుందో, అంటే ఒక అట్లీస్ట్ ఒక 1 వీక్ టు 10 డేస్ గ్యాప్లో ఇమీడియట్గా సెకండ్ స్ప్రే అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ సెకండ్ స్ప్రేలో వచ్చేసి మీరు ఇమిడాక్లోప్రిడ్ అనే మందుని 0.5 to 0.75 అంటే 1 ml కంటే తక్కువ డోసేజ్తో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్ప్రేలో నీమాయిల్ ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ అండ్ బోరాన్ కలిపి, మైక్రోన్యూట్రియంట్స్ వచ్చేసి 3 to 5 ml and boron వచ్చేసి 20% 1 గ్రామ్ పర్ లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఆ కొత్త చిగుర్ల పైన వచ్చే సిట్రస్ ఇల్లా కానీ లేకపోతే ఎఫిడ్స్ కానీ అటాక్ చేయకుండా ఉంటాయి. సో ఈ రెండు స్ప్రేలు మాత్రము మస్ట్ అండ్ షుడ్గా వేయాల్సి ఉంటుంది. అయితే ఇంకా కొంతమంది ఏంటంటే కొన్ని ఏరియాస్లో ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయినది. ఫ్లవరింగ్ అనేది విచ్చుకున్న తర్వాత ఏ విధమైన స్ప్రేలు అనేది చేయకండి, ఎందుకంటే పాలినేషన్ అనేది ప్రాపర్గా జరగదు. సో మీకు ఈ దాంట్లో ఫ్రూట్ సెట్ అనేది ప్రాపర్గా అవ్వదన్నమాట. సో ఫ్లవర్ విచ్చుకోవడానికి ముందుగానే మీకు ఫ్లవర్ విచ్చుకునే టైంలో మీకు త్రిప్స్ అనేవి అటాక్ చేసి కాయలపైన మచ్చలు మచ్చలుగా చేస్తాయి. కాబట్టి మీరు త్రిప్స్కి ముందుగానే ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే త్రిప్స్ అనేవి అటాక్ కాకుండా ఉంటాయి. సో ఫ్లవర్ విచ్చుకోక ముందు స్ప్రే చేయండి. ఫ్లవర్ విచ్చుకొని ఫ్రూట్ సెట్ అయ్యే వరకు ఏ విధమైన స్ప్రేలు చేయకండి. సో ఫ్లవర్ విచ్చుకోవడానికి ముందు వచ్చేసి మీరు ఇమిడాక్లోప్రిడ్ 40% అలానే ఫిప్రోనిల్ 40% ఉన్న మందుని పోలీస్ అని దొరుకుతుంది మీకు గరుడా కంపెనీలో. అదేవిధంగా నిచ్నోలో అయితే యువాన్ అని దొరుకుతుంది. సో రకరకాల కంపెనీలో రకరకాల పేర్లతో దొరుకుతాయి. కాబట్టి టెక్నికల్ వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ అండ్ ఫిప్రోనిల్, ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రే ఇచ్చుకున్నట్టయితే మీరు త్రిప్స్ అనేవి మీ పూత పైన అటాక్ చేయకుండా ఉంటాయి. అలానే ఫ్రూట్ సెట్టింగ్ అనేది మంచిగా జరుగుతుంది. Thank you all. Next video ఏం చేయమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, నలుగురు ఫార్మర్కి షేర్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషను ఇంకో నలుగురు ఫార్మర్లకు చేరుతుంది. So thank you all. అలానే నెక్స్ట్ వీడియో దేని గురించి చేయమంటారో కూడా కామెంట్ చేసేయండి. Thank you.